ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. saibaba వారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, నీకోసమై ఒక తీపి కబురు ఎదురు చూస్తూ ఉంది, తప్పకుండా విని మనసును ప్రశాంతంగా ఉంచుకోమని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని తెలియజేయబోతున్నారు. మరి ఆ సందేశం ఏమిటనేది ఇప్పుడైతే తెలుసుకుందామండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాబాగారి సందేశం తెలుసుకుందాం. నీకోసం ఒక తీపి కబురు ఎదురు చూస్తూ ఉంది, తప్పకుండా విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీ మనసులో ఎటువంటి కంగారు పెట్టుకోవద్దు. అలాగే వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేయవద్దు. ఈరోజు నీవు ఒక ముఖ్యమైనటువంటి పని మీద వెళ్తూ ఉన్నావు. ఆ పని చక్కగా పూర్తవుతుంది. ఆ పనికి ఎలాంటి అడ్డంకులు రాకుండా ఆ పనిని పూర్తి చేసుకొని ఎంతో ఆనందంగా తిరిగి ఇంటికి చేరుకుంటావు. నీవు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావుగా, ఆ పని తప్పకుండా చక్కగా నెరవేరుతుంది. ఆ పనిలో వరుసగా ఎన్నోసార్లు ఆటంకం కలిగిందని చెప్పి మనసులో ఒక చిన్న భయాన్ని గూడు కట్టుకునేలా చేసుకున్నావు. కానీ అటువంటి భయం ఇప్పుడు వద్దు. అంతా మంచిగానే ఉంటుంది. అంతా చక్కగా జరుగుతుంది. నీవు కోరుకున్నది నీ చేతికి తప్పకుండా అందుతుంది. దాని వలన నీవు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటావు. ఇక ఇప్పుడు నీకు లభించబోయేది జీవితాంతము కూడా నీతోనే ఉండిపోతుంది. ఈ మంచి సమయంలో అది నీ చేతికి రావాలి కాబట్టి ఇంతకు ముందు నీవు దానికోసం ప్రయత్నం చేసినప్పుడు ఎన్నో ఆటంకాలు ఏర్పడ్డాయి. ఎప్పుడైనా కానీ ఒక విషయం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. అది ఏమిటి అంటే, మీరు మొదలుపెట్టినటువంటి పనిలో ఏదైనా కానీ అదే పనిగా ఆటంకాలు ఎదురవుతున్నాయి అని అంటే అందుకు తప్పకుండా అందులో పరమార్థం ఉంటుంది. నీవు నన్ను నమ్ముకున్నావు కదా, నీకు లభించేది ఏదైనా కానీ నీకు తప్పకుండా సంతృప్తినివ్వాలి, ఆనందం ఇవ్వాలి, నీతో జీవితాంతం ఉండాలి అని నేను నీకోసమే ఆలోచించి ఇదంతా చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నీవు నన్ను తల్లిదండ్రుల స్థానంలో నిలబెట్టి నీకున్నటువంటి ప్రతి కష్టాన్ని సుఖాన్ని నాతో పంచుకుంటూ ఉంటావు. కాబట్టి మరి నేను మంచే కదా చెయ్యాలి. ఈ లోకంలో తల్లిదండ్రులు తప్ప ఎవ్వరూ కూడా పిల్లలకు మంచి చేయలేరు. నిస్వార్థమైనటువంటి ప్రేమను అందిస్తారు. అదే నేను కూడా చేస్తుంది. ఇంతకు ముందు నీవు వెళ్ళినప్పుడు ఆ పని పూర్తి కాలేదు. అందుకు నీవు ఎంతో వేదన చెందుతూ కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటున్నావు.
కానీ నీవు మాత్రం తప్పకుండా ఒకసారి ఆలోచించుకో. నీకు మంచిదైంది ఏదైనా కానీ నేను తప్పకుండా క్షణాల్లోనే చేసి పెడతాను. లేదంటే ఆ మంచి సమయం వచ్చే వరకు ఎన్నో ఆటంకాల ద్వారా ఆ పనిని ముందుకు వెళ్లకుండా చేస్తాను. ఈరోజు మంచి సమయం నీకు లభించబోతుంది. కాబట్టి ఈరోజు నువ్వు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. ఇలాగే నీవు కోరుకున్నవన్నీ కూడా నీకు లభించాలని, నీవు ఆనందంగా ఉండాలని ఈ sai నీ నుండి కోరుకుంటున్నాడు. నీ ఎదురు చూపులు కూడా తప్పకుండా ఫలిస్తాయి. నేను నీ ఇంట్లో ఉండి సకల శుభకార్యాలు జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాను. నీ సహనానికి నా యొక్క సహకారం తప్పకుండా అందుతుంది. కానీ నేను నీకు కొన్ని ముఖ్యమైనటువంటి మాటలు చెప్పాలి అని అనుకుంటున్నాను. నీవు ఎంతో దైవభక్తి కలిగి ఉంటావు. నీవు చేసేటటువంటి పూజలు ఎంతో నిష్ఠతో శ్రద్ధతో చేస్తావు. నీవు ఏది కోరుకున్నా అవన్నీ కూడా తప్పకుండా జరగాలని చెప్పి మనసు నిండుగా అనుకొని పూజలు చేస్తూ ఆ భగవంతునికి నీ యొక్క కోరికలను ప్రతిరోజు కూడా విన్నవించుకుంటూ ఉంటావు. అంతవరకు బాగానే ఉంది. కానీ మరి నీవు కోరుకున్నది ఏదీ కూడా అంత త్వరగా జరగడం లేదు. ఎన్నో ఇబ్బందులు పడిన తర్వాత, ఎంతో వేదనకు గురైన తర్వాత తప్ప నీవు అనుకున్నటువంటి పనులు జరగడం లేదు. ఈలోపుగా నీవు చెందేటటువంటి ఆందోళన ఎటువంటిది అనేది నీకు కూడా బాగా తెలుసు. ఇంత శ్రద్ధాభక్తులతో పూజలు చేస్తున్నాను బాబా, మరి ఎందుకని నాకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు అని, ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఎందుకు తీసుకొని వస్తున్నావు తండ్రి అని అనుకుంటూ ఉంటావు. ఆ కష్టాలు పెట్టేది భగవంతుడు కాదు. ఆ కష్టాలన్నీ కూడా నీకు నీవుగా కోరి తెచ్చుకుంటావు. దానికి కారణం ఒక్కటే. ముందుగా ఒక విషయం తెలుసుకో. భక్తి వేరు, మూఢభక్తి వేరు. అలాగే చేసేటటువంటి ప్రతి పూజ కూడా నమ్మకంతో చేస్తేనే ఎలాంటి పనైనా సరే తప్పకుండా పూర్తవుతుంది. మూఢభక్తి అని ఎందుకన్నాను అంటే, నీవు చేసేటటువంటి భక్తి పూజలు ఎంతో నిష్టగా చేస్తావు, అంతవరకు బాగానే ఉంది. కానీ నీవు అందుకోసం పాటించేటటువంటి తీరు చాలా విపరీతంగా ఉంటుంది. అంటే నీవు చేసేటటువంటి పూజలో ఏ చిన్న తప్పు జరిగినా కూడా విపరీతమైనటువంటి కంగారు పడిపోతూ ఉంటావు. దాని వలన భగవంతుడు నిన్ను ఏదో చేస్తాడని చెప్పి నీ కష్టాలను ఇంకా మరింతగా ఎక్కువ చేస్తాడని చెప్పి లేనిపోని ఆలోచనలతో బాధపడుతూ ఉంటావు. అది ఎంతవరకు సమంజసం చెప్పు? భగవంతుడు నిన్ను పూజలు చేయమని, ఉపవాసాలు చేయమని అడగలేదు. నీవు చేసేది నీ ధైర్యం కోసం, నీ సంతృప్తి కోసం. భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకుంటే అన్ని పనులు పూర్తవుతాయని నమ్మకంతో నీవు చేస్తూ ఉంటావు. కానీ భగవంతుడు నీ నుండి కోరుకునేది ఏమిటో తెలుసా? నమ్మకంగా మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరిస్తే చాలు, ఆయన తప్పకుండా ప్రసన్నుడవుతాడు.
అంతే తప్ప నీవు భయపడిపోతూ ఎన్ని పూజలు చేసినా కూడా అవి వృధాగానే మిగిలిపోతాయి. ఒకటి మాత్రం నిజం, భగవంతుడు మీరు ఎన్ని తప్పులు చేసినా కూడా ఎప్పుడూ కూడా ఆయన ఏదో ఒక సహాయాన్ని మీకు చెయ్యాలనే అనుకుంటాడు. కాబట్టి ఎప్పుడూ కూడా భయంతో భగవంతునికి ఎలాంటి కార్యమూ చేయవద్దు. నీవు పూజలో ఎలాంటి పొరపాటు చేసినా సరే భగవంతుడు మాత్రం నిన్ను శపించడం కానీ నీకు చెడు చేయడం కానీ ఎన్నటికీ చేయడు. భగవంతుడు అంటేనే మిమ్మల్ని రక్షించేవాడు. అలాంటప్పుడు మీకెందుకు చెడు చేస్తాడు చెప్పండి? కాబట్టి అదొక్కటే మీరు పరిపూర్ణంగా నమ్మితే చాలు, అన్ని శుభాలను పొందుతారు. అంతేకాని అపనమ్మకంతో చేసేటటువంటి పూజలు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవు. దాని బదులుగా నీవు ఏ పూజ చేయకుండా ఉంటేనే నీకు మంచిది. అనుమానంతో చేసేటటువంటి ఏ పని కూడా ఫలితాలను మంచిగా ఇవ్వదు. కాబట్టి ఎప్పుడూ కూడా నీకు అంతా అనుకూలంగా ఉన్నట్లుగా భావించు. నీకు అంతా మంచే జరిగిందని మనసులో ఆశిస్తూ ఉండు. భగవంతుణ్ణి కూడా అదే కోరుకో. పేదవారికి ఆహారాన్ని అందించు. ఆహారాన్ని అందించేటటువంటి సమయంలో నీవు ఈ విధంగా అనుకో, నేను భగవంతునికి సమర్పిస్తున్నాను అని చెప్పి మనసులో అనుకో. ఆ పేదవారు రూపంలో ఉన్నటువంటి భగవంతుడు వచ్చి నీ దగ్గర ఆహారాన్ని స్వీకరించి వెళతాడు. నీ మనసులో ఎప్పుడూ కూడా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు రాకుండా చూసుకో. నీవు ఈరోజు అనుకుంటున్నటువంటి పనిలో విజయాన్ని సాధించి ఒక గొప్ప తీపి కబురును విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావు. నీవు నీ కుటుంబం సంతోషంగా ఈ పండుగను జరుపుకొని ఎంతో ఆనందంగా జీవించాలని ఈ sai నీ నుండి కోరుకుంటున్నాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.